హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాము, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత మీతో ఈ విధంగా మాట్లాడుతున్నాను. అంటే ఇంతకుముందు వీడియోస్ అంతా కూడా నేను అలాగే మ్యూజిక్ పెట్టి పోస్ట్ చేసేసాను కదా. ఇప్పుడు మీతో ఇలా మాట్లాడడం వల్ల ఏంటంటే నేను చాలా రోజులు మిమ్మల్ని మిస్ అయ్యాను మీతో మాట్లాడడానికి అన్న ఆ విధమైన ఫీలింగ్ నాకు అనిపిస్తుంది. మీకు కూడా ఇలాగే అనిపిస్తుంటే మాత్రం కామెంట్ చేయండి. మిమ్మల్ని మిస్ అయ్యానేమో అన్న ఫీలింగ్ నాకు అనిపించింది. తర్వాత ఇంకా మా బావగారు కూతురు పెళ్ళికి వచ్చాం కదా, అక్కడ ఒక్కొక్క ఈవెంట్ని మీకు వీడియోల ద్వారా పెట్టి చూపిస్తూ ఉన్నాను, మా వైపు ఎలా చేస్తారు అనేది. ఇంకా నలుగు కార్యక్రమానికి వచ్చామండి. నలుగు చాలా బాగా జరిగింది. మీ అందరికీ కూడా మీ ఊర్ల సైడ్ అంటే మీ మీ ఆచారాల ప్రకారం ఇలాగే చేస్తారా నలుగు కార్యక్రమం? మేమైతే ఇలా నూనె నలుగు అని చెప్పి ఇలా పెడతారంట. ఇంకా ఇది అందరం చుట్టాలు అందరూ బంధువులు అందరూ వచ్చి అమ్మాయికి ఈ విధంగా నలుగు పెట్టి అందరికీ తాంబూలాలు ఇచ్చి ఆశీర్వాదం తీసుకుందమ్మ పాప. ఇంకా పెద్దవాళ్ళు మా మామయ్య గారు, అత్తమ్మ వీళ్ళు ఫస్ట్ ఆశీర్వదించారు. వీళ్ళ తర్వాత ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు అందరూ కలిసి ఇలా అమ్మాయికి నలుగు పెట్టి తాంబూలం తీసుకొని ఆశీర్వాదం చేశాము. ప్రతి ఒక్కరూ బాగా చక్కగా ఆనందంతో ఈ కార్యక్రమాలన్నీ జరుపుకున్నామండి. మేమైతే చాలా ఫుల్ హ్యాపీ అసలు. అంటే మాకు చాలా సంవత్సరాల గ్యాప్ తర్వాత మొదటిగా ఇప్పుడే మళ్ళీ మా ఇళ్ళల్లో పెళ్ళి కార్యక్రమం స్టార్ట్ అయింది. అందువల్ల మేమందరం చాలా హ్యాపీగా అన్నీ చేసుకున్నాము. అందరం చాలా సంతోషంగా ఈ కార్యక్రమాలన్నింటిలోనూ పాల్గొన్నాము. ప్రతి వీడియో మీకు నేను బాగా చూపించాలని ప్రయత్నిస్తున్నానండి. మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఏమంటే మీ కామెంట్ నాకు బలాన్ని ఇస్తుంది, బూస్టింగ్ లాంటిది. కాబట్టి ప్రతి ఒక్కరూ మీకు నచ్చిందా లేదా అనేది, ఎలా ఉంది అంటే మీ వైపు కూడా ఇలాగే జరుగుతాయా అనే విధంగా ఏమన్నా ఉంటే నాకు కామెంట్ ద్వారా చెప్పండి. నేను కూడా చూసి సంతోషిస్తాను మీ కామెంట్ని. ఆ తర్వాత ఇలా మొత్తం అందరం వచ్చి నలుగు పెట్టుకొని ఏవో సరదాగా మాకు సరదా కార్యక్రమాలు కొన్ని ఉంటాయి కదా, అవన్నీ కూడా జరిగాయి. తర్వాత హల్దీ అయితే అసలు అదిరిపోయిందిలేండి. ఆ వీడియో మీకు మళ్ళీ తర్వాత పెడతాను. చాలా బాగా జరిగాయండి అన్ని ఈవెంట్స్ కూడా అత్యద్భుతంగా జరిగాయని చెప్పాలి. అంటే నాకైతే అలాగే అనిపించింది. అంటే మేము చాలా ఏళ్ళ తర్వాత ఇలాంటి దగ్గరుండి కార్యక్రమాలన్నీ చూసి చేసాం కాబట్టి ఇంకా ఈ కార్యక్రమాలన్నీ బాగా జరిగినాయి. మీకు నచ్చిందా లేదా? ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. కామెంట్ చేసి లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే, చేసుకోలేదంటే చేయండి, షేర్ చేయండి. తర్వాత మా వీడియోలన్నీ నేను తర్వాత తర్వాత మళ్ళీ మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. అందరూ మా అమ్మాయిని ఆశీర్వదించండి. మీ ఆశీస్సులు మా అమ్మాయికి కావాలి. ఖచ్చితంగా మీ అందరూ ఆశీర్వాదం ఇస్తారని అనుకుంటాను. మాకు అందరికీ మంచి జరుగుతుందని కోరుకుంటున్నాను. మీ ఆశీస్సులు మా అందరికీ ఉండాలని కోరుకుంటూ రేపు మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అందరూ హ్యాపీగా, ఆనందంగా, సంతోషంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి అని కోరుకుంటూ ఈ వీడియోని ఇక్కడితో ముగిస్తున్నాను. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. మిమ్మల్ని సంతోషపెట్టడం కోసమే నా వీడియోలు అన్నీ మంచిగా చేస్తున్నానండి. కాబట్టి చూసి మీరు కూడా హ్యాపీగా తీసుకొని సంతోషంగా మమ్మల్ని ఆశీర్వదించండి. ఆగండి, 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 వెళ్ళిపోకండి. ఇంకా చాలా ఉన్నాయి, చాలా మంచి వీడియోలు ఉన్నాయి. ఖచ్చితంగా వెయిట్ చేయండి. అదిరిపోయే వీడియోలు మీకు చూపిస్తాను. మళ్ళీ మళ్ళీ మా వీడియోలు చూడాలని మీకు అనిపించేలాంటి వీడియోలు పెడతానండి. చూసి బాగా ఎంజాయ్ చేయండి. మేము ఎంత ఎంజాయ్ చేసామో అంతకు మించి మీరు ఎంజాయ్ చేస్తారు మా వీడియోల ద్వారా. ఖచ్చితంగా మీరు ఎంజాయ్ చేయాలని నా వీడియోలు చేశాను. చూస్తానండి. See you on the next video.